భగవద్గీతని నువ్వు ఎప్పుడైతే నేర్చుకొని ఆచరిస్తావో నువ్వు భగవంతుడు అవుతావు. మనకు తెలియదు కదా మనమే భగవంతులమని మనకు తెలియదు. ఒక గురువు వచ్చి చెప్పేదాకా తెలియలేదు. సరే వచ్చి చెప్పిండు, మనం భగవంతులమని చెప్పుకుంటూ తిరుగుతున్నాము, కానీ భగవంతుని ప్రవర్తన నీ దగ్గర ఉన్నదా? మరి ఎలా తిరుగుతున్నాము? ప్రతి క్షణము నేను భగవంతుణ్ణి, నేను భగవంతుణ్ణి అంటే అయితావన్న సార్ అలా చెప్పిండు. ప్రతి క్షణము నువ్వు అనుకో, గుర్తు చేసుకో, ఆ భగవంతుడు అనే పదమే నిన్ను మార్చాలి. అందుకని మరి మనం భగవంతుని ప్రవర్తన లేదు కాబట్టి రావాలి అంటే భగవద్ సత్యం అంటే ఏందో చెప్తుంది, అన్నీ ఇంట్లోనే ఉన్నాయి. ధర్మం అంటే ఏందో చెప్తుంది, ఏ కర్మ చేయాలి, ఎలా ఆచరించాలి, సత్యాన్ని ఫాలో కావాలంటే నువ్వేం నేర్చుకోవాలి, ఇటువైపు రావాలంటే ఏ సాధన చేయాలి, ఇటువైపు రావాలంటే ఏ జ్ఞానం కావాలి, అన్నీ ఇందులోనే ఉన్నాయి. ఇంకేది అవసరం ఉందండి మనకి? అందుకనే ప్రతి ఒక్కరు, ప్రతి స్త్రీ ముఖ్యంగా చదవాల్సింది స్త్రీ, తర్వాత రెండవ స్టెప్పు పురుషుడు. ఎందుకంటే ప్రతి స్త్రీ దగ్గరనే బిడ్డలు నేర్చుకుంటారు కాబట్టి. అందుకనే మరి ఒకటో అధ్యాయం ఎవరికైతే దుఃఖం ఉందో ఆ దుఃఖానికి కారణం నేనే అన్న సంగతి నాకే తెలాలి అంటే ఒకటో అధ్యాయం మొత్తం చదవండి, అప్పుడు తెలుస్తుంది. తర్వాత రెండవ అధ్యాయం ఏం చెప్తుంది కొంచెం ఓకేనా తెలుసుకుందామా? ఒక రెండు మూడు ఒక కొన్ని అధ్యాయాల వరకు. అంటే నేను శ్లోకాలు చెప్పట్లేదు, మీకు బోర్ వస్తుందో రాదో నాకు తెలియదు, కానీ అంటే శ్లోకాలు చెప్తే కొందరికి ఏమనిపిస్తుందో కానీ శ్లోకాల కంటే ముఖ్యం ఆ యొక్క అధ్యాయం ఏం చెప్తుంది మనకి, అవునా కదా? ఆ అధ్యాయం, ఆ రెండవ అధ్యాయం ఏం చెప్తుంది? రెండవ అధ్యాయం పేరేంటిది? సాంఖ్యయోగం. అసలు ఎన్ని శ్లోకాలు ఉన్నాయో దాంట్లో, చాలా ఎక్కువ శ్లోకాలు ఉన్నాయండి. అదేం చెప్తుంది మరి? ఆ అధ్యాయం ఏం చెప్తుందంటే, నేనెవరో కానిది ఎవరో, నేను ఎవరు, మరి నేను కానిది ఎవరు, నేనెవరో కానిది ఎవరో.